శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. వందే శంభుమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. SSC Jai Hanuman channel యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిలోకి వెళుదాం. ముఖ్యంగా ముందుగా నేటి పంచాంగము, పంచాంగ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు తేదీ 1 సెప్టెంబరు 2025, సోమవారము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షము, తిథి నవమి, రాత్రి 11 గంటల 5 నిమిషముల వరకును, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము సాయంత్రము 5 గంటల 46 నిమిషముల వరకు, తదుపరి మూలా నక్షత్రము. ఈరోజు వర్జం లేదు. సూర్యోదయము ఉదయము 6 గంటల 2 నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రము 6 గంటల 35 నిమిషాలకు. ఇది నేటి పంచాంగ వివరణ. గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. ముందుగా మేషరాశి. ఈరోజు వీరు చేసేటువంటి పనుల్లోపట, ఆలోచించే విషయాల్లోపట ఇతరుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు మీకు వచ్చి మీ యొక్క ఆలోచనలు, పనులను కొంచెం డిస్టర్బ్ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీ పనుల్లోపట మీరు శ్రద్ధగా ఎవరి మాట వినకుండా మీరే ఆలోచించిన విధంగా కార్యక్రమాల్ని అమలు జరపండి. ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ధనపరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. ఈరోజు మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఈరోజు మీరు ఆ యొక్క శివునికి రుద్రాభిషేకం చేయడం లేదా వీలు కాని పక్షం లోపట కొంచెం విభూతిని స్వామి పైన వేసి, ఆ లింగం పైన వేసి స్వామికి సమర్పించి మీ కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈరోజు మీకు ఆగిపోయినటువంటి పనులు ముందుకు వస్తాయి. ఆ పనులు మీకు కొంచెం అభివృద్ధిని కలగజేస్తూ ఉంటుంది. ధనపరంగా కొంత కలిసి వస్తూ ఉంటుంది. విద్యార్థులకు మరియు నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు నూతన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీకు మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈరోజు వృషభ రాశి వారు శివునికి సంబంధించినటువంటి అష్టోత్తర నామాలు వినడం వలన మంచి శుభాన్ని పొందుతారు. మిథున రాశి వారు ఈరోజు ఆర్థికంగా కొంచెం అనవసరమైన వ్యయం అంటే ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీ పనుల్లోపట వృద్ధి కనిపిస్తూ ఉంటుంది. మీకు రావలసినటువంటి బాకీలు ఈరోజు కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నది. మీకు మిత్రుల నుంచి మధ్యమ స్థాయి సహాయ సహకారాలు ఉంటాయి.
ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా కొంత ఫలించే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు లింగాష్టకాన్ని వినడం మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశివారు వీళ్లకు డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈరోజు కొంచెం ముందుకు వస్తాయి, చర్చకు వస్తాయి. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. నూతన వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు చర్చించడం కానీ లేదా దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం ఈరోజు కొంత మీకు కలిసి వస్తూ ఉంటుంది. మిత్రుల నుంచి ఒక శుభవార్తను వింటారు. ధనపరంగా మీకు రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు ఈ రాశివారు శివుని సంబంధించి శివనామాన్ని స్మరించడం, శివాయ గురవే అని తలుచుకోవడం వలన మరింత మంచి శుభయోగాన్ని పొందుతారు. సింహరాశి వారు ఈరోజు మీరు చేసేటువంటి పనులకు మంచి మార్గం అంటే సలహాలు కానీ లేదా సహాయం కానీ ఈరోజు మీకు లభిస్తూ ఉంటుంది. మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఈరోజు కొంత శుభవార్త తెలుస్తూ ఉంటుంది. ఆర్థికంగా రుణానికి సంబంధించి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈరోజు కొంచెం ఆశాజనకంగానే చెప్పుకోవచ్చును. ఉద్యోగస్తులకు తోటివారితోని మంచి ఆదరణ లభిస్తూ ఉంటుంది. కుటుంబ పరంగా సహాయ సహకారాలు వీరికి అందుతాయి.
ఈ రాశివారు ఈరోజు శివునికి నీళ్ళల్లో నల్ల నువ్వులు వేసి ఆ యొక్క స్వామికి సమర్పించడం వలన మీ యొక్క పనుల్లోపట మరింత అభివృద్ధి పొందుతారు, శుభాన్ని పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు వీళ్ళు ఆర్థికంగా చాలా జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క మధ్యవర్తిత్వాన్ని కోరుతూ ఈరోజు మిమ్మల్ని మిత్రులు లేదా దగ్గరి బంధువులు అడిగే అవకాశం ఉన్నది. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, తొందర పడవద్దు. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు మంచి అనుకూలత ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఈరోజు ఫలించే అవకాశం ఉన్నా కూడా శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీకు సంపూర్ణంగా ఉంటాయి. కన్యారాశి వారు ఈరోజు శివాలయానికి వెళ్ళడం లేదా నెయ్యితో జ్యోతి అంటారు, అంటే శివునికి దీపం వెలిగించి నమస్కరించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. తులారాశి వారికి ఆర్థికంగా ఈరోజు అనుకూల దినంగా చెప్పుకోవచ్చును. రుణ బాధలు కొంత తగ్గటానికి కొన్ని మార్గాలు ఈరోజు వీళ్లకు లభిస్తాయి. మిత్రుల ద్వారా సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీరు చేసేటువంటి నూతన ప్రయత్నాలు ఈరోజు ప్రారంభమయ్యేందుకు అవకాశాలున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈరోజు కొంత వీరికి కలిసి వస్తూ ఉంటుంది. వ్యాపారస్తుల్లోపట ఈరోజు లాభం చూస్తారు. ఉద్యోగులు తోటి ఉద్యోగుల ద్వారా మంచి ప్రశంసలు అందుకుంటారు. ఈ రాశివారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు పఠించడం మరియు గణపతిని ఓం గం గణపతయే నమః అని చెప్పి స్మరించడం వలన మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశివారు ఆరోగ్యంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. వీళ్లకు శ్రమకు తగినటువంటి ఫలితం ఈరోజు లభిస్తూ ఉంటుంది. దూరపు వాళ్ళ చేత గుర్తింపు పొందుతారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం ఈరోజు మీకు అందుతుంది. ఏదైతే మీరు ఒక శుభవార్త గురించి ఎదురు చూస్తున్నారో ఆ యొక్క వార్తను శుభాను అంటే గుడ్ న్యూస్ ఈరోజు మీరు వినే అవకాశం ఉన్నది. బంధువులతోని జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రాశివారి రోజు గణపతికి ఎర్ర పుష్పాలు సమర్పించి శివాయ గురవే నమః అని తలుచుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఆర్థికంగా మంచి రోజుగా చెప్పుకోవచ్చును. వీళ్లకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారపరంగా వృద్ధి ఉంటుంది. కానీ మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి లేదా ఇతరులు పెద్దల యొక్క సలహాలు తీసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. తొందరపడితే ఆర్థిక పరంగా మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈరోజు సంపూర్ణంగా ఆరోగ్యం సహకరిస్తూ ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు ఉంటాయి. మీ పనుల్లోపట వృద్ధి చూసి మీరు చాలా సంతోషంగా ఉంటారు. శుభవార్తను కూడా వింటారు. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా ఎక్కడైనా మండపాల వద్ద గణపతికి పాయసాన్ని సమర్పించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.
మకర రాశి వారికి ఈరోజు వీళ్ళ యొక్క పనులు నెమ్మదిగా సాగుతాయి. పక్కవారి మాటల వలన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళనకు గురవుతారు. మీరు ఎవ్వరి మాట వినకండి. మీ ఆలోచనలు స్థిరంగా ఉంచి మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో మీ నిర్ణయాన్ని మీరే అమలు చేయండి. దానివలన తొందర లోపట అంటే శీఘ్రంగా కాకుండా నెమ్మదిగా లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు ఈరోజు అవకాశాలు ఎక్కున్నాయి. విద్యార్థులకు మంచి ఆలోచన కలిగి వారి ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఈరోజు వస్తుంది. ఉద్యోగులకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. మకర రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క శనేశ్వరునికి నమస్కరించి స్వామివారికి మీరు గంధా జలమును ఆ యొక్క గంగ నీళ్ళల్లా గంధాన్ని వేసి స్వామివారికి సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తూ ఉంటుంది. కానీ మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. చేసే పనుల్లోపట ఆలస్యం జరుగుతూ ఉంటుంది. మీకు బంధుమిత్రుల ద్వారా ఈరోజు రావలసినటువంటి డబ్బు ఆలస్యం అవుతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. ఈరోజు మీరు ఓం గం గణపతే నమః అని గణపతికి గరుకను సమర్పించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. మీనరాశి వారు ఆర్థికంగా బాగుంటుంది. ఆలోచనలు పెరుగుతాయి. మీ యొక్క నిర్ణయాల లోపల మార్పులు వస్తాయి. మీరు చేసే పనులు ఈరోజు అనుకూలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం వస్తుంది. కానీ రుణ బాధ, రుణానికి సంబంధించినటువంటి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మధ్యమ స్థాయిలో ఉంటాయి.
ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఈరోజు మీనరాశి వారు శివుని సంబంధించినటువంటి అభిషేకాన్ని చేసుకోవడం, శివాభిషేకం, రుద్రాభిషేకం, వీలుగానిచో స్వామివారికి ఇంట్లో ఒక లింగం ఉంటే మారేడు దళాల్ని పెట్టి నీళ్లు పోసి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.